ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా ఈ వీడియో కనుక ఎవరైనా చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. స్కిప్ చేయకుండా మాత్రం దయచేసి అందరూ చివరి వరకు చూడగలరు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 728 నామము చిత్కళ. 3 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చిత్కలాయ నమః అని చెప్పాలి. చిత్ జాగ్రత్త అవస్థకు సంబంధించిన కళా అంశము. చిత్ అంటే పరిశుద్ధ జ్ఞానము. నిద్రలో మన స్థితి నల్లబల్ల అంత సీమశుద్ధ పొడి అన్నట్లు ఉంటుంది. దాని మధ్య ఒక చుక్క ఘనీభవిస్తే అది మేల్కొంచిన స్థితికి చిహ్నంగా ఉంటుంది. శ్రీ విద్యలో ఈ మేల్కొంచడాలు కూడా 3 రకాలుగా 3 బిందువులతో సూచిస్తారు. వాటినే ఒకటి చిత్ బిందువు, 2 ప్రకాశ బిందువు, 3 విమర్శ బిందువు అంటారు. మెలకువ ప్రారంభాన్ని చిత్ బిందువు సూచిస్తే, ఆ మెలకువ నిసృతిని ప్రకాశ బిందువు సూచిస్తే, ఈ రెంటి వల్ల వచ్చే స్ఫురణ లేదా వివేకాన్ని విమర్శ బిందువు సూచిస్తుంది. ఒక విషయం అర్థం కాక పూర్వము, అర్థమైన తర్వాత ఉండే స్థితులకు ఏ తేడా అయితే ఉందో దానిని మెలకువ రాకపూర్వము మెలకువ వచ్చిన స్థితులకు ఏ తేడా అయితే ఉందో దానిని చిత్ అంటారు. చిదగ్నికుండ సంభూత అనే 4వ నామ వివరణ, చిచ్చక్తి అని 416వ నామ వివరణ కూడా ఇక్కడ చదువుకోవాలి. చిత్ బిందువుకు సంబంధించిన అంశము అని ఈ నామాన్ని మనము అర్థం చేసుకోవాలి. చిత్కళా చిదేవ కళా సచిదానందాత్మనో బ్రాహ్మణ ఏకదేశ ఇవ యస్యం స యద్వా అంతఃకరణోపాధిం చైతన్యం నిరుపాధికాశ్చిత ఏకదేశ ఇతి మమైవంశో జీవలోకే జీవభూతః సనాతనః ఇతి స్మృతే పద్మపురాణేపి దేవీమూర్తి గణాన ప్రకారణే చిత్తేషు చిత్కలనామ శక్తిస్పర్శ శరీరమితి. శ్రీమాత్రే నమః. చిత్కళ అఖండ చైతన్యంలో అంశమాత్రమే గలది. అఖండ చైతన్యంలోని అంశము అంతఃకరణ చైతన్య స్వరూపురాలని, పరమాత్మ సచిదానంద స్వరూపుడు అని, ఆ పరమాత్మ యొక్క అఖండ చైతన్యంలోని కళ కొంత భాగం మాత్రము చైతన్యం కలది. లేదా జీవుల అంతఃకరణ వచ్చిన చైతన్య స్వరూపురాలు అనగా నిరూపాధిక చైతన్యంలో ఏకదేశము కొంత భాగము అంశము, దీనికే జీవుడని పేరు. స్మృతిలో నా అంశమే జీవులలో జీవుడుగానేనని గలదు. పద్మపురాణంలో దేవీమూర్తులను లెక్కించి చెప్పినప్పుడు అందరూ శరీరధారులు చిత్తమందు అంతఃకరణములందు ఉన్న చిత్కలదేవి స్వరూపమని చెప్పెను. శ్రీమాత్రే నమః. 729 నామము ఆనంద కలిక. ఏవం మే నంద ఏవ కలైకదేశ ఇవ యస్య శేష్యాద్విభాషతి కాప్రత్యః జీవగతానాం దైహికదేశరూపాః స్వాదేకః ఏతస్వానందాంశాని భూతాని మాత్రంపాజిత్వంతతి శృతే ఆనందమయీ కోవాహ కలికా కోరక పుపా నిధి కోశ. ఆనందకలిక బ్రహ్మానందంలోని అంశ మాత్రమే, అఖండ ఆనందములో అంశ మాత్రమే గలది. జీవుల ఆనంద స్వరూపురాలు. ఆనందం అనేది మొగ్గ, కోరిక స్వరూపురాలు. వెనుక నామం వలె అఖండ బ్రహ్మానందంలో అంశ మాత్రమే గలది. ఆనందకళా శబ్దం కంటే శేషాద్విభాష సూత్రం చే క ప్రత్యయమును దానిని పూర్వాచునకు ఇకారమును చేయగా ఆనందకలికాయను రూపమగును. లేదా జీవుల యందలి ఆనందాంశమే రూపముగా అయినది. ఈ అర్థమందు మాత్రం స్వార్థమున కాప్రత్యయమును చేసుకొనవలయును. వేదంలో పరమాత్మ యొక్క అఖండ ఆనందంలో ఒక మాత్రను అంశం పొంది ఇతర భూతములు ప్రాణములు జీవించుచున్నాయి అని గలదు. లేదా కలిక శబ్దమునకు మొగ్గ అని అర్థము. దేవి ఆనందకారమైన మొగ్గ అని భావము. నిఘంటువులో కలిక కోరికము రెండును సమానార్థకరములని చెప్పబడినది. 6 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. ఆనందకలిక 6 అక్షరముల నామముతో పోల్చుకొని అమ్మగారిని ఆనందకలికాయ నమః అని చెప్పుకొని ఆనంద ఆనందం యొక్క కలిక మొగ్గ. మనము చేసే ఏ పనికైనా ఆనందమే లక్ష్యము. ఆ ఆనందం ఎన్నో రకాలుగా ఉంటుంది. మనుషానందము నుండి బ్రహ్మానందం దాకా ఎన్నో స్థాయిలు ఉన్నాయి. ఈ స్థాయిల గురించి స్వాత్మానందాల్విభూత బ్రహ్మాద్యానంద సంతతి అన్న 365వ నామ వివరణలో తెలుపబడింది. బ్రహ్మానంద అన్న 676 నామ వివరణలో బ్రహ్మానందం గురించి మరికొంత తెలుపబడింది. ఈ బ్రహ్మానందము పూర్తిగా చిచ్చుకున్న పువ్వు అయితే ప్రస్తుత నామములో సూచించిన అమ్మవారు ఈ విచ్చుకున్న పువ్వుకు మొగ్గ లాంటిది. అంటే ఈ మొగ్గ అయిన అమ్మవారే తర్వాత విచ్చుకోగా రూపొందే బ్రహ్మానంద పుష్పంగా అర్థం చేసుకోవాలి. కుండలిని మూలాధారం నుండి సహస్రారం చేరితే అప్పుడు ఆ మనిషి మొగాడవుతాడు, అంటే శివుడవుతాడు. ఇది పూర్ణానంద స్థితి. మళ్ళీ సహస్రారం నుండి మూలాధారం చేరే మార్గంలో ఆడది అయిపోతాడు, అంటే శక్తి అయిపోతాడు. మూలాధారం వద్ద కుండలిని ఉంటే అది ఆనందానికి ప్రారంభ స్థితి. ఇది ఆనంద పుష్పానికి మొగ్గలాంటి స్థితి. కుండలిని సహస్రారంలో శివుడైపోయిన స్థితి పూర్తిగా వికసించిన పుష్పం అవుతుంది. ఇదే బ్రహ్మానంద స్థితి. ఈ స్థితిలోనే దేహో దేవోలయ ప్రోక్త జీవనో దేహస్య నథాన అనే మహాన్యాస మంత్రానికి అర్థం సూటికి 100 పాలు చెల్లుతుంది. అంతేకాదు, గీతలో చెప్పిన యజ్ఞోహోషి యథాశాస్నాసి తత్కురుషి మదాత్మనం, నేనే మీలో ఉంటూ మీరు ఏం చేసినా స్వీకరించేది అన్న శ్లోకం యొక్క అర్థం కూడా ఈ స్థితిలోనే 100కి 100 పాలు చెల్లుతుంది. ఆనందం యొక్క మొగ్గ అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్, కామెంట్ పెట్టండి. Thank you. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.